జై సాయిరామ్ అండి అందరికీ. మనం ఈరోజు భగినీ హస్త భోజనం గురించి తెలుసుకుందాం. భగినీ హస్త భోజనం అంటే భగిని అంటే సోదరి. ఆమె చేతితో చేసినటువంటి స్వయం పాకాన్ని తన తోబుట్టువు తన సోదరుడు భుజించుడు ద్వారా కలిగేటువంటి శ్రేయస్సును అందించేటువంటి రోజు అనమాట. ఇది పాడ్యమి తర్వాత వచ్చే విధియ రోజు వస్తుంది. అలా ఆ విధియ రోజు ఎందుకు ఇదనేది మన పురాణ గాథ ఒకటి ఉంది. యమధర్మరాజు తను చేస్తున్నటువంటి ధర్మకార్యాల చేత బిజీగా ఉండి ఆ సోదరి ఎన్నిసార్లు పిలిచినా ఆమె ఇంటికి వెళ్ళలేకపోతాడట. ఒకరోజు ఏదో ఇది మీద ఆయన అనుకోకుండా సోదరి దగ్గరికి వెళ్తాడు. సోదరి దగ్గరికి వెళ్ళినప్పుడు సోదరి చాలా సంతోషించి చాలా ఆనందంతో చక్కగా ఆమె స్తోమతకి తగినటువంటి ఆ పంచభక్ష్య పరమాన్నాలను వండి ప్రేమగా ఆయనకి తినిపించి సాయంత్రం వరకు అలా మైమరిచి ఆ చెల్లి ప్రేమకు మైమరిచి ముచ్చట్లాడుకుంటూ కూర్చున్నారట ఇద్దరు. అలా కూర్చొని మైమరిచి చాలా సంతృప్తి అయ్యేదట. అప్పుడు యమున తల్లి అంటుందట, అన్నయ్య ఇటువంటి అవకాశాన్ని నాకు ఎన్ని ఇచ్చినందుకు ధన్యురాల్ని, కానీ ఎవరు కూడా ఈ యొక్క భూమి మీద ఉండేటువంటి ఎవరైనా ఈ యొక్క విధియ రోజు కార్తీక మాసంలో వచ్చేటువంటి విధియ రోజు తన సోదరి ఇంట్లో ఎవరైతే భుజిస్తారో వారికి అపమృత్యు దోషాలను తొలగించండి, వారి కుటుంబాలకి శ్రేయస్సును అందించండి, చక్కటి ఆయుర ఆరోగ్యాల్ని ప్రసాదించండి అని చెప్పి ఆమె అడుగుతుందట. సరే, ఆయన వరం ఇచ్చాడు. అందరి కోసం ఆ వరాన్ని ఇచ్చినటువంటి ఆ తల్లి సంతృప్తి పడినటువంటి తల్లి యమునా నదిగా మారుతుంది. మన శ్రీకృష్ణ పరమాత్మ యమునా నది అంటాం కదా, అలా ఆ యమునా నది ఇద్దరు సూర్యపుత్రుడైనటువంటి యమధర్మరాజు తన సోదరి ఇంట్లో భోజనం చేసినటువంటి సమయం కాబట్టి అది ఆమె సంతృప్తి చెందిన దానివల్ల వచ్చిన భగినీ హస్త భోజనం అంటారు. ఇది తప్పకుండా సోదరులు తమ సోదరి ఇంటికి వెళ్ళి ఆమె హస్తాలతో భుజించడం, లేదు సొంత సోదరులు దగ్గరలో లేరు అనే భావనలో ఉన్నట్టు వాళ్ళైతే మీ చిన్నాన్న పెదనాన్న పిల్లలు కానీ ఇలా ఉంటారు. సాధ్యమైనంత వరకు వెళ్ళి చక్కగా ఒకరికొకరు పరస్పర సంబంధాలు ఏర్పరచుకునేదానికండి మన శాస్త్రాలన్నీ కూడా. మరి అంతే కదా. మనకి చక్కగా చూడండి, రాఖీ పౌర్ణిమ, రాఖీ పౌర్ణిమలో కూడా అన్న చెల్లెళ్ళ మధ్యన ఉన్నటువంటి అనుబంధాన్ని తెలుపుతూ ఒకరికొకరు ఎలా ఉండాలనేటువంటి ఇది నేర్పుతుంది. అలాగే ఈ భగినీ హస్త భోజనం ద్వారా కూడా అదే అన్నదమ్ముళ్ళకి ఇంట్లో భోజనం ఉండదా కానీ ఆమె తన పుట్టింటి వారు తన ఇంటికి వచ్చినప్పుడు కలిగేటువంటి ఆనంద హర్షాతిరేకాలను వ్యక్తపరుస్తూ చేసేటువంటి ఇదనమాట. ఇంకా దీనివల్ల ఏమవుతుంది, సత్సంబంధాలు మెరుగుపడతాయి. ఒకరికొకరు మాట్లాడుకోవడం వల్ల, చేయడం వల్ల ఒకరిలో ఉన్నటువంటి ఇబ్బందులు సబ్బందులు అన్నీ పరస్పరం షేర్ చేసుకుంటూ ఒకరికొకరు సత్సంబంధాలతో చక్కగా అవినాభావ సంబంధంతో ఆనందంతో ముందుకు వెళ్ళవచ్చు. కాబట్టి ఇటువంటి సంప్రదాయాల్ని మనం పాటిస్తూ మన పిల్లలకు కూడా దాన్ని అందించేటువంటి ప్రయత్నం చేస్తాం. మన పురాణాలు ఏది కూడా ఎక్కడ చెప్పకూడనటువంటి అంశమే లేదండి. అన్నీ కూడా మన యొక్క మానవీయత సంబంధాలను మెరుగుపరుచుకుంటూ మనల్ని మనం శుద్ధీకరించుకుంటూ వెళ్ళేందుకు దోహదపడేటువంటివే మన ప్రతి పండగ. మరి కార్తీక మాసం వచ్చేస్తుందిగా, ఇది రెండు శివకేశవుల స్వరూపమైనటువంటి మాసం కార్తీక మాసం. ఈ కార్తీక మాసాన్ని ఏం మరో పేరుతో కూడా పిలుస్తారు, దామోదర మాసము అని చెప్పి. అలా ఈ కార్తీక మాస ప్రాముఖ్యతను కూడా మనం తదుపరి వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మరి చక్కగా భగినీ హస్త భోజనానికి అందరం సిద్ధమేనా? మరి సిద్ధమై అందరూ వెళ్ళి చక్కగా మీ సోదరి స్వహస్తాలతో భోంచేసి ఆమెకు మీ ఆశీస్సులను అందించండి. ఆమె యొక్క ప్రేమమైనటువంటి హృదయం నుంచి వచ్చేటువంటి సంతృప్తి చేత ఆశీర్వాదాలని మీరు కూడా అందుకోండి. మరి జై సాయిరామ్. ఉందామా?